NAGACHAITANYA THANDEL MOVIE ప్రమోషన్స్లో ఎంతగా తిరిగాడు, ఎంత కష్టపడ్డాడో అందరికీ తెలిసిందే. సాయి పల్లవి, నాగచైతన్య కలిసి చేసిన ప్రమోషన్స్ బాగా కలిసి వచ్చాయి. మంచి ఓపెనింగ్స్ని తెచ్చిపెట్టాయి. ఈ వీకెండ్కి మంచి ఆప్షన్ అనే ఫీలింగ్ని తెప్పించేశారు. ఇక ఈ వారం మొత్తం తండేల్ హంగామానే నడిచేలా ఉంది. ప్రస్తుతం ఈ పాజిటివిటీ, ఈ సక్సెస్ మూడ్లో నాగచైతన్య ఉన్నారు. ఇక ఈ తండేల్ ప్రమోషన్స్లో భాగంగా మాట్లాడిన ఓ వీడియో ఇప్పుడు నెట్టింట్లో ట్రెండ్ అవుతుంది. ఓ బ్రేకప్ జరిగితే ఎలాంటి పరిణామాలు వస్తాయి, ఎలాంటి బాధను అనుభవించాల్సి వస్తుంది అనేది నాకు తెలుసు. నేను కూడా ఓ బ్రేకన్ ఫ్యామిలీ నుంచే వచ్చాను. మేము ఏమీ ఓవర్ నైట్లో నిర్ణయం తీసుకోలేదు. ఇలాంటి ఓ నిర్ణయం తీసుకునే ముందు వెయ్యి సార్లు ఆలోచించాం. మేము ఇద్దరం పరస్పర అంగీకారంతోనే విడిపోయాం. ఎవరి దారి వారు చూసుకున్నాం, ఎవరి జీవితాలు వాళ్ళు గడిపేస్తున్నాం. అసలు ఇలాంటి ఓ నిర్ణయం తీసుకునే పరిస్థితి వచ్చి ఉండకూడదు, కానీ వచ్చింది. ఏం జరిగినా దానికంటూ ఓ కారణం ఉంటుంది కదా అంటూ ఇలా నాగచైతన్య తన మాజీ భార్య సమంతతో జరిగిన బ్రేకప్ గురించి చెప్పుకొచ్చారు. ఇక సినిమా టైంలో ఖచ్చితంగా ఖర్చు చేయాలని, అసలు నెల నెలా ఇప్పుడు పీఆర్ కోసం లక్షలు ఖర్చు చేయాల్సి వస్తుందని నాగచైతన్య చెప్పారు. మన సినిమా వస్తుందని అందరికీ తెలియాలి, దాన్ని ప్రమోట్ చేసుకోవాలి, పుష్ చేసుకోవాలి, పాజిటివిటీ క్రియేట్ చేసుకోవాలి, లేదంటే చాలా కష్టం అంటూ నాగచైతన్య చెప్పుకొచ్చారు. తండేల్ మూవీకి ప్రస్తుతం మంచి టాక్ వచ్చింది. నాగచైతన్యకు ఇది career best movie, career best performance అని ఆడియన్స్ అంతా ప్రశంసిస్తున్నారు. సాయి పల్లవి, నాగచైతన్య మధ్య పోటీలా ఉందని సోషల్ మీడియాలో చర్చలు కూడా జరుగుతున్నాయి. దేవి శ్రీప్రసాద్ మళ్ళీ తన సత్తాను చాటుకున్నారని ఆయన అభిమానులు సంబరపడిపోతున్నారు. మొత్తానికి సంక్రాంతి రేసు నుంచి తండేల్ మూవీ తప్పుకున్న ఫిబ్రవరి నెలలో ఓ మంచి మూవీ చూడగలుగుతున్నామని ఆడియన్స్ కామెంట్లు పెడుతున్నారు. మరి ఈ మూవీ మీలో ఎంతమంది చూశారు? సినిమా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.